ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న పూరి జగన్నాథుడి రత్న భాండాగారం మరి కాసేపట్లో తెరుచుకోబోతోంది. మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాలకు ఈ భాండాగారాన్ని ఓపెన్ చేయబోతున్నారు. పూరి జగన్నాథ ఆలయంలో హై లెవెల్ కమిటీ సమావేశం ముగిసింది. మరి కాసేపట్లో రత్న భాండాగారంలోకి వెళ్లనుంది పదకొండు మంది బృందం. కలెక్టర్ హై లెవెల్ కమిటీ పర్యవేక్షణలో ఈ గదిని తెరవబోతున్నారు. ఇప్పటికే ట్రెజరీ నుంచి తాళం తీసుకొచ్చారు అధికారులు. రత్న భాండాగారం తెరిచిన తర్వాత ఆర్బీఐ ప్రతినిధులు వెళ్తారు. బంగారం నాణ్యతను పరిశీలించబోతున్నారు. ఆభరణాల బరువు, నాణ్యతలను నిర్ధారించి డిజిటల్ డాక్యుమెంటేషన్ చేయనున్నారు. గతంలో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో జగన్నాథుని సంపదను అధికారులు లెక్కించడం జరిగింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మరోసారి లెక్కించేందుకు ప్రయత్నించారు. అయితే గది మూడు తాళాల్లో ఒక తాళం చెవి లేకపోవడంతో తలుపులు తెరుచుకోలేదు. పూరి ప్రభుత్వ ఖజానాలో రత్న భాండార్ డూప్లికేట్ కీ ఉన్నట్టుగా కమిటీ గుర్తించింది. ప్యానెల్ ఎదుట తాళం చెవి జులై పద్నాలుగులోగా సమర్పించాలని శ్రీ జగన్నాథ ఆలయ పరిపాలన చీఫ్ అడ్మినిస్ట్రేటర్ను ఆదేశించడం జరిగింది. మొదటిది బాహర్ భాండార్, రెండోది బిత్తర్ భాండార్తో పాటు మూడో గది తెరవడంపై కూడా సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. మూడో గదికి నాగబంధాలున్నాయని, పాములు బుసలు కొట్టే శబ్దాలు తరచూ వస్తున్నాయన్న అనుమానాలు అధికారులు వ్యక్తం చేయడం జరిగింది. దీంతో అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. స్నేక్ క్యాచర్స్ తో పాటు తాళాలు ధ్వంసం చేసే నిపుణులు సైతం సిద్ధంగా ఉంచారు. రత్న భాండార్ను తెరవడం దగ్గర నుంచి ఆభరణాల విలువను లెక్కించే ప్రక్రియ పూర్తయ్యే వరకు మొత్తం కార్యక్రమాన్ని ఒడిశా హైకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ బిశ్వనాథ్ రథ్ నేతృత్వంలోని హై లెవెల్ కమిటీ పర్యవేక్షించనుంది. మరి కాసేపట్లోనే రత్న భాండార్ను తెరవబోతున్నారు. ఈ రెండవ గది రత్న భాండార్గా పిలువబడుతోంది. అలాగే మూడవ గది కూడా ఉంది. ఈ గది రహస్యాలు సంబంధించి అలాగే మరి కాసేపట్లో తెరవబోతున్నటువంటి ఈ గదికి సంబంధించి పూర్తి అప్డేట్ మా ప్రతినిధి నాయుడు అందిస్తారు లైవ్ లో. నాయుడు,
నళిని, మరికాసేపట్లోనే దీనికి సంబంధించినటువంటి ఏదైతే మూడవ ఏదైతే గది రత్న భండార్ తెరుచుకొని ఉంది. ఇప్పుడే మనం చూడొచ్చు, దీనికి సంబంధించినటువంటి హై లెవెల్ కమిటీకి సంబంధించినటువంటి సభ్యులు ప్రధాన ద్వారం దగ్గర వెళ్లేందుకు సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా గత ఎన్నోళ్ళుగా ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి ఏదైతే ఈ రత్న భండార్ తెరువు తెరుస్తా తెరవడం అనేటటువంటి ఒక ఒక ఆశ ఏదైతే భక్తుల్లో ఉంది, ఏం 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 నడుస్తుంది, లోపల ఏముంది అనేటటువంటి తెలుసుకోవాలనేటటువంటి ఆసక్తి ఉన్నటువంటి జగన్నాథ స్వామి భక్తుల కోరిక మరి కాసేపట్లోనే నెరవేరనుంది. దీనికి సంబంధించినటువంటి కవి కమిటీకి సభ్యు సభ్యులందరూ కూడా ఏదైతే ప్రధాన దేవాలయం లోపలికి వెళ్తున్నటువంటి దృశ్యాలు మనకి కెమెరామ్యాన్ చూపిస్తా ఉన్నాడు. కానీ జస్టిస్ విశ్వనాథ్ రథ్ ఆ నేతృత్వంలో ఉన్నటువంటి కమిటీ సభ్యులు కీలకంగా ఏదైతే ప్రధాన దేవాలయంలో నుంచి తీసుకువెళ్తున్నటువంటి ఆ పరిస్థితి అయితే మనం చూస్తా ఉన్నాము. దీనికి సంబంధించినటువంటి ఏదైతే కొన్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి పెట్టెలు ఉన్నాయో వాటిని కూడా తీసుకొని లోపలికి వెళ్ళేటటువంటి ప్రయత్నం అయితే కొనసాగుతుంది. ఇప్పటికే జస్టిస్ విశ్వనాథ్ రథ్తో పాటు ఇతర అధికారులు వెళ్ళారు. వాళ్ళతో పాటు ఏదైతే మనం చూడొచ్చు ఇక్కడ ప్రత్యేకంగా తయారు చేసినటువంటి పెట్టెలు, ఈ పెట్టెల్ని ఏదైతే రత్న భండార్లో ఉన్నటువంటి నగలు, ఏదైతే ఉన్నటువంటి విలువైనటువంటి వజ్ర వైడూర్యాలు ఏవైతే ఉన్నాయో, మరకత గోమేధాలు ఏవైతే ఉన్నాయో, గతంలో రాజులు శతాబ్దాల తరబడి ఇచ్చినటువంటి ఏదైతే కానుకలు ఏవైతే ఉన్నాయో దీనికి సంబంధించినటువంటి ఈ పెట్టెల్లోనే మరి కాసేపట్లో భద్రపరుస్తున్నారు. ఇది ప్రత్యేకంగా తయారు చేసినటువంటి పెట్టెలు. ముఖ్యంగా ఏదైతే జగన్నాథ స్వామి ఆ రథ రథయాత్ర కొనసాగుతున్నటువంటి తరుణంలో ఈ శుభ సందర్భంలోనే ఆ జగన్నాథుడి తాలూకా మూడో రత్న భండార్లో ఏముందో తెలుసుకోవాలని ఈ మొత్తం కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో ముఖ్యంగా ఒడిశా ప్రభుత్వం ఏదైతే కొనసాగుతున్నటువంటి ఒడిశా ప్రభుత్వం తన మేనిఫెస్టోలో బీజేపీ ప్రకటించింది రత్న భండార్ను తెరుస్తామని చెప్పి. ఆ తెరుస్తామని చెప్పినటువంటి ఆ రత్న భండార్ ఏదైతే మరి కాసేపట్లో ఒంటి గంట సమయం మనకి ఏదైతే ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాలకు ముహూర్తంగా మనకి నిర్ణయించినటువంటి పరిస్థితి. ఆ నేపథ్య ఆ సమయంలో ఆ తెరిచేందుకైతే అన్ని ఏర్పాట్లు చేశారు. ముఖ్యంగా ప్రత్యేకంగా తయారు చేసినటువంటి బాక్సులు చూసాము. ఓవైపు ఏదైతే తెరిచిన తర్వాత ఏదైతే రత్న భండార్ తెరిచిన తర్వాత ఏ విధమైనటువంటి ఏదైతే ప్రమాదాలు చోటు చేసుకోకుండా స్నేక్ క్యాచర్స్ ను కూడా అందుబాటులో ఉంచారు. వైద్యులను ఏదైతే మనం చూసుకోవచ్చో దానికి బయట వైద్యులను అందుబాటులో ఉంచారు. ఇక్కడ మనం చూసుకున్నటువంటి పెట్టెలన్నింటినీ కూడా దించి బయటికి పట్టుకెళ్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ నుంచి తీసుకెళ్లినటువంటి ఏదైతే పెట్టెల పెట్టెల్లోనే మొత్తం మూడో ఏదైతే రత్న భండార్లో ఉన్నటువంటి నిధి నిక్షేపాలన్నింటినీ కూడా మొత్తం కూడా ఏదైతే భద్రపరిచేటటువంటి అవకాశం కనిపిస్తుంది.
Yes Naidu, thanks for the update. మనం చూస్తూ ఉన్నాం చాలా పెద్ద పెద్ద బాక్సుల్ని లోపలికి తీసుకెళ్తూ ఉన్నారు అక్కడ అధికారులు. కొద్దిసేపటి క్రితమే ఈ హై లెవెల్ కమిటీ సమావేశం అనేది ముగిసింది. కలెక్టర్ అలాగే మాజీ న్యాయమూర్తి ఆధ్వర్యంలోనే ఈ కార్యక్రమం మొత్తం కూడా జరగబోతోంది. దాదాపు ఒంటి గంటన్నర ప్రాంతానికి ఈ భాండాగారిని తెరవడానికి అధికారులు లోపలికి వెళ్తున్నారు. పదకొండు మంది బృందంతో కలిపి లోపలికి వెళ్తున్నట్టుగా తెలుస్తోంది. అలాగే ఇద్దరు ముఖ్య అధికారులు కూడా వారి వెంటే ఉండబోతున్నారు. మొత్తం కార్యక్రమం అంతా కూడా వీరి పర్యవేక్షణలో జరగబోతోంది. కలెక్టర్ పర్యవేక్షణ అలాగే మాజీ న్యాయమూర్తి ఆధ్వర్యంలోనే ఈ కార్యక్రమం అంతా కూడా జరగబోతోంది. ఈ బాక్సెస్ అన్నింటినీ కూడా మన స్క్రీన్ మీద చూస్తున్నటువంటి ఈ బాక్సెస్ అన్నింటినీ కూడా లోపల ఉండేటువంటి ఆభరణాలు కావచ్చు, ఏమైనా వస్తువులు కావచ్చు, ఆ నిధికి సంబంధించినటువంటి ఆ వస్తువుల్ని తీసుకునే అందులో పెట్టేటందుకు ఈ బాక్సెస్ అన్నింటినీ కూడా లోపలికి తీసుకెళ్తున్నట్టుగా మా ప్రతినిధి నాయుడు ఇప్పుడు చెప్పారు. మరి కాసేపట్లోనే ఈ రత్న భాండాగార్ని అధికారులు తెరవబోతున్నారు. పూరి ఆలయంలో రత్న భాండార్ ఎత్తు పదకొండు పాయింట్ ఏడు ఎనిమిది మీటర్లుంటుంది. పొడవు ఎనిమిది పాయింట్ ఏడు తొమ్మిది మీటర్లు కాగా వెడల్పు ఆరు పాయింట్ ఏడు నాలుగు మీటర్లు. రత్న భాండాగారం రెండు గదులుంటుగా చెప్తూ ఉంటారు. మొదటిది బాహర్ భాండార్ అంటే బయట ఉన్నటువంటి ఒక గది. రెండోది బితర్ భాండార్ అంటే లోపలి గది, దాన్నే రహస్య గది అని కూడా పిలుస్తూ ఉంటారు. దేవతామూర్తులకు నిత్యం అలంకరించేటువంటి ఆభరణాలతో పాటు పర్వదినాల్లో అలంకరించేటువంటి ప్రత్యేక ఆభరణాలన్నీ కూడా మనం చెప్పుకున్నటువంటి బాహర్ భాండార్ ఏదైతే ఉందో మొదటి గదిలోనే ఉంటాయన్నమాట. అలాగే స్వామివారికి అలంకరించని ఆభరణాలు, ఇతర విలువైనటువంటి వస్తువుల్ని రహస్య గదిలో భద్రపరుస్తూ వస్తున్నారు. బితర్ భాండార్ను చివరిసారిగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో తెరిచారు. ఇంతకాలం కూడా తెరవకపోవడం వల్ల ఆ తాళం కప్పలు తుప్పు పట్టేసినట్టుగా చెప్తున్నారు అధికారులు. ఇప్పుడు తమ వద్ద ఉన్నటువంటి తాళం చెవులతో రత్న భాండార్ను తెరిచే ప్రయత్నం చేస్తారు అధికారులు. అయితే అవి తెరుచుకోని పక్షంలో తాళం కప్పలను కూడా పగలగొట్టడానికి ఇప్పటికే సర్వం సిబ్బందిని అక్కడ రెడీ చేసినట్టుగా తెలుస్తోంది. ఈ ప్రక్రియ మెజిస్ట్రేట్ సమక్షంలో జరుగుతుంది. సంపదను లెక్కించే అంశానికి సంబంధించి కూడా పారదర్శకత కోసం రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రతినిధులను కూడా ఆహ్వానించడం జరిగింది. ఇక పురాతన ఆభరణాలు, ఇతర వస్తువులను తయారు చేసినటువంటి బంగారం నాణ్యతను ఆర్బీఐ ప్రతినిధులు కూడా పరిశీలిస్తారు. అలాగే ఆభరణాల బరువు, నాణ్యతను నిర్ధారించడంతో పాటు డిజిటల్ డాక్యుమెంటేషన్ కూడా చేస్తారు. దాని ఫలితంగా భవిష్యత్తులో ఎటువంటి గందరగోళానికి కూడా ఆస్కారం ఉండదు. ఇక నలభై ఆరు ఏళ్లుగా తెరవనటువంటి ఈ రహస్య గదిలో విష సర్పాలు సైతం చేరుండొచ్చనేటువంటి అనుమానాలు భారీగానే వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా పురాతన ఆలయాలకు చెందినటువంటి సంపదకు విష సర్పాలు కాపలా కాస్తుంటాయని పూర్వీకులు చెప్తూ ఉంటారు. సో దాని వల్ల కూడా ఆ రత్న భాండారం తెరిచే సమయంలో పాములు కనుక కనిపిస్తే వాటిని బంధించేందుకు స్నేక్ క్యాచర్లను కూడా అక్కడ సిద్ధం చేశారు అధికారులు. అలాగే విష కీటకాలు, పాములు కాకుండా ఇంకా విష కీటకాలు ఏమన్నా కాటు వేస్తే వెంటనే చికిత్స అందించేందుకు కూడా డాక్టర్ల బృందంతో పాటు యాంటీ స్నేక్ వినం సీరంను కూడా సిద్ధం చేశారు. సందర్భాన్ని బట్టి సహాయ సహకారాలు అందించడానికి డిజాస్టర్ మేనేజ్మెంట్ బృందాలను కూడా అక్కడ సిద్ధంగా ఉంచారు.